Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము నార్త్ వెస్ట్ కార్నర్ బిట్టు నాలుగు వందల గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే G P R venture, Peddaamberpet village, Hayath Nagar mandal, Ranga Reddy district వస్తుంది. మనకు నార్త్ సైడ్ ముప్పై మూడు ఫీట్ల రోడ్డు, వెస్ట్ సైడ్ ముప్పై మూడు ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ప్లాట్ నెంబర్ వచ్చేసి ఐదు వందల డెబ్బై ఒకటి, సర్వే నెంబర్ వచ్చేసి రెండు వందల యాభై ఆరు. ఎల్బీ నగర్ నుంచి పదమూడు కిలోమీటర్లు, పెద్దంబర్పేట ఔటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి మూడున్నర కిలోమీటర్లు, ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. Ramadevi Public School back సైడ్లో వస్తుంది ఈ ప్లాట్ వచ్చేసి. మనకు ఎల్ఆర్ఎస్ టోకెన్ అమౌంట్ అయితే పే చేశారు. దీన్ని డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు చెక్ చేసుకోవచ్చు. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి పద్దెనిమిది వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడక్కడ కూడా ఫామ్ హౌస్లు కూడా కట్టుకున్నారు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో చూసుకునే వాళ్ళకి చాలా సూటబుల్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you thank you for watching this video.